అందరికీ నమస్కారం అండి. త్వరలో వైకుంఠ ఏకాదశి వచ్చేస్తున్నది. వైకుంఠ ఏకాదశి అనగానే ఉత్తర ద్వార దర్శనమే గుర్తుకొస్తుంది. వైష్ణవాలయాలలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసే ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకున్నట్లయితే మోక్షం ప్రాప్తిస్తుందని భక్తులు నమ్ముతుంటారు. అందుకే తెల్లవారుజాము నుంచే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటానికి ఉవ్విళ్ళూరుతుంటారు. ఇంతగా తప్పించిపోయే ఉత్తర ద్వార దర్శనం యొక్క ప్రత్యేకత ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. విష్ణుమూర్తి అంటేనే పాలసముద్రం మీద తేలియాడుతూ ఉంటాడన్న విషయము మనకు తెలిసింది. అలాంటి విష్ణుమూర్తిని దర్శించుకోవటానికి ముక్కోటి దేవతలంతా ఈ ఏకాదశి రోజు వైకుంఠాన్ని చేరుకుంటారని పురాణాల్లో చెప్పబడింది. అందుకే ఈ ఏకాదశికి ముక్కోటి ఏకాదశి అన్న పేరు వచ్చింది. మూడు కోట్ల ఏకాదశులకు సమానం కావడం చేతనే ఆ పేరు వచ్చిందన్న వాదన కూడా ఉంది. పదకొండు ఏకాదశుల్లో స్వామివారిని సేవించిన పుణ్యఫలితం దక్కుతుందని అంటారు. వైకుంఠంలోని విష్ణుమూర్తి దర్శనమే ఈ ఏకాదశి రోజు ముఖ్యమైన ఘట్టము. అందువల్లనే దీనికి వైకుంఠ ఏకాదశి అన్న పేరు కూడా వచ్చింది. ఈ ముక్కోటి ఏకాదశి రోజు మహావిష్ణువుని వైకుంఠ ద్వారం దగ్గర దర్శించుకున్న మధుకైటభులనే రాక్షసులకు శాప విమోచనం కలిగిందట. అప్పటి నుంచి ఎవరైతే వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శించుకుంటారో వారందరికీ కూడా తమలాగే మోక్షం కలగాలని మధుకైటభులు కోరుకుంటారు. అందువల్లనే ఉత్తర ద్వార దర్శనానికి ఇంత ప్రాముఖ్యత ఏర్పడింది. ఉత్తర ద్వార దర్శనం ద్వారా తనను దర్శించుకునే భక్తులను అనుగ్రహించటానికి ముక్కోటి దేవతలతో కలిసి విష్ణుమూర్తి భూమి మీదకు చేరుకుంటారట. మనకి పై దిశగా ఉండే దిక్కుని ఉత్తరం అంటాము. అలా ఉత్తరం దిక్కు అభివృద్ధిని, వికాసాన్ని సూచిస్తుంది. అందుకేనేమో పాతాళం వైపుకి సూచించే దక్షిణపు దిక్కుని యమస్థానం అంటారు. మన శరీరంలోనూ జ్ఞానానికి నిలయమైన మెదడు ఉత్తర భాగంలో ఉంటుంది. ఆ జ్ఞానం సంపూర్ణంగా వికసించి సిద్ధస్థితిని చేరుకున్నప్పుడే ఊర్ధ్వ భాగంలో ఉన్న సహస్రా చక్రము వికసిస్తుంది అంటారు. అంటే హరిదర్శనం మనలోని అజ్ఞానాన్ని హరింపజేసి శాశ్వతమైన శాంతిని, సత్యమైన జ్ఞానాన్ని ప్రసాదించమని విష్ణుమూర్తిని కోరుకోవడమే ఈ ఉత్తర ద్వార దర్శనం వెనుక ఉన్న అంతర్యము. అందుకే ఈరోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకునే భక్తులు కేవలం దీన్ని ఒక ఆచారంగా కాకుండా తమలోని భక్తిని, జ్ఞానాన్ని వికసింపజేయమని వేడుకోవాలి. ఇక ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకోలేని భక్తులు తమ మనసులోనే వైకుంఠమూర్తిని దర్శించుకొని తమ అజ్ఞానాంధకారము తొలగిపోయేలా దీవించమంటూ వేడుకోవాలి. గాయత్రీ మంత్రం జపించిన ఉత్తర ద్వార దర్శనం గుండా విష్ణుమూర్తిని దర్శించుకున్న భక్తుని మేధస్సు వికసించాలనే కోరుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.